ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
ఎంత పుణ్యం చేసుకుందో వెండి తెర నిను కనగా, ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో. రఘుకుల రాముడు నీవే, గోకుల కృష్ణుడు నీవే, హరుడు శ్రీహరుడు అన్నీ నీవేగా. సూర్య చంద్రాదుల తేజం, విశ్వవిఖ్యాతుని రూపం, అన్నిటా తానై నిండిన ఆకాశం.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంతా కళ్ళు చాలవే. బంగారు కొండలాంటి ఆమేని ఛాయ చూస్తే రెప్పంటూ కొట్టలేములే. తెలుగోడి పౌరుషాన్ని తన భుజము కెత్తుకున్న దమ్మున్న మారాజులే. మన మీద దిద్ది ఉన్న మదరాసి అన్నమాట ఉద్యమించి తుడిచివేసెలే. తెలుగు జాతంటే ఏంటో హస్తినకు తెలిసేలాగా యుద్ధమే చేసిన వాడే రామన్నా. ఒక్కడే ఒక సైన్యంగా ఆత్మగౌరవమిది అంటూ తెలుగు తన రాతను మార్చెను సారథిగా.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
రామన్న రాజ్యమంటే ఇట్టాగే ఉంటదంటూ చేతల్లో చేసి చూపెనే. పేదోటి ప్రాణమైన వరి పువ్వ తీపి ఏంటో తెలుగోడి నోటికిచ్చెనే. మన అన్న చెల్లి మధ్య చెరి సగము ఆస్తి అంటూ చట్టాన్ని తీసుకొచ్చెనే. క్యాన్సర్ తో ప్రాణమాగే ఊపిరినే ఆదుకోగా బసవతారకాన్ని తెచ్చెనే. ప్రజలు తన దేవుళ్ళంటూ పలికిన వీరుడు అతనే, తెలుగు జాతంటే తారక రామన్నే. గుండెలో మన తెలుగోడిని దాచిన మహనీయుడులే, ఎంత అని పొగిడిన చాలదు తన చరితం.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
మండల్ కొత్తపల్లి గ్రామంలో మరి ఎన్టీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి ఏదైతే పాత టీడీపీ గతంలో 84లో పార్టీ స్థాపించినప్పుడు ఏదైతే 80 స్థాపించినప్పుడు అప్పుడు మేమైతే ఎవరైతే పాత వాళ్ళం ఉన్నామో వాళ్ళందరినీ గెట్ టుగెదర్గా ఇప్పుడు ఏదైతే 10th విద్యార్థులు ఏ విధంగా పూర్వ విద్యార్థులు ఎలా కలుస్తారో ఇది అప్పటి ఎన్టీఆర్ పూర్వ ఈ నాయకులందరం ఒక తాటిపైకి రావాలన్న ఉద్దేశంతో ఈరోజు కొత్తపల్లిలో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి అప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి, తెలుగుదేశం పార్టీ పెట్టి ఈ ఇక్కడ ప్రజలకు మరి పాలన తెలుగు అంటే ఏంది, మరి కిలో రెండు పేదలకు 2 రూపాయల కిలో బియ్యము, గూడు గుడ్డ, జనతా వస్త్రాలు, మళ్ళా రెవెన్యూ వ్యవస్థ, మండల వ్యవస్థ తీసుకొచ్చి ఆ రోజు తెలివి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ప్రజలకు మనకు తెలియనప్పుడు ఆ పార్టీ స్థాపించి మరి ప్రజలకు తెలిసే విధంగా మరి అవినీతి లేకుండా పాలన అందించిన ఎన్టీ రామారావుకు ఈరోజు మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు. జై హింద్.
ఈ కొత్తపల్లి గ్రామానికి మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలతోటి ఇక్కడికి వచ్చేసినటువంటి నా పాత ఆర్మూరు డివిజన్ టీడీపీ మిత్రులు మరియు వివిధ గ్రామాలకు వచ్చినటువంటి అందరికీ నా యొక్క హృదయపూర్వక తెలియజేస్తూ, ఎందుకంటే మేము తెలుగుదేశము అంటే ఈ గ్రామము, అసలు ఈ గ్రామమే తెలుగుదేశము. అందుకోసం మేము కాకుండా మా తాతలు తండ్రుల పరుషులు తెలుగుదేశం కాబట్టి మా తండ్రులు ఏం చేశారంటే ఈ గ్రామంలో ఎక్కలేని విధంగా సుమారు దాదాపు 22 సంవత్సరాల క్రితమే ఇక్కడ రామారావు విగ్రహాన్ని ప్రతిష్ఠింప జరిగింది. ఎందుకంటే అంత అభిమానం ఈ గ్రామానికంటే. దాని తర్వాత ఏదో అనివార్య కారణాల వల్ల ఇక ఇదో అదో అని కొట్లాడి కొట్లాడి ఏదో అయిపోయింది. అది కాకుండా మన తెలుగువారంటే ఏంది అనేది ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత ఒక ఎన్టీఆర్కి దక్కుతుంది తప్ప ఇంకెవరికి దక్కదు ఇక్కడ ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే అంతకుముందు తెలుగు అంటే ఎవడో ఢిల్లీకి పోయినా ఎక్కడ పోయినా తెలుగు అంటే ఎవడో అనుకునేవారు, ఒకడు మద్రాసు అనేవాడు, ఒకడు ఆంధ్రుడు అనేవాడు. కానీ ఇప్పుడు తెలుగు అంటే ఏంటంటే మొత్తం ఆంధ్ర తెలుగు అంటే మొత్తం ప్రపంచాన్ని చాటి చెప్పింది రామారావు కాబట్టి వాళ్ళు స్వర్గంలో ఎక్కడున్నా కానీ కూడా మరిన్ని ఎన్నో జన్మదినాలు మనం చేస్తామని అందరినీ ఆహ్వానించి ఇక్కడికి అందరు వచ్చినటువంటి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు ఎన్నో ఇటువంటి కలయికలు జరగాలని ఆశిస్తూ ఈ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ఎన్టీఆర్.
విశ్వవిఖ్యాత నటసార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా వేల్పూర్ మండలం కొత్తపల్లి గ్రామంలో మన ఎవరైతే మనం ఇంతకు ముందైతే టీడీపీ వాళ్ళమైతే ఎవరైతే ఉన్నామో వారందరం కలిసి కూడా ఇక్కడ మన ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగినది. వారు ఎంత గొప్పవారంటే చాలా ఉన్నతమైనటువంటి సినీ ఫీల్డ్లోనైతేనేమి, రాజకీయంలోనైతేనేమి ఎక్కడ కూడా ఎవరిని కూడా నొప్పించినటువంటి పనులు కాకుండా అందరికీ కూడా గూడైతేనేమి, గుడ్డైతేనేమి, ఏదైతేనేమి అన్ని విధాలు అందరికీ అందే విధంగా అటువంటి చేసినటువంటి ఆయనకు ఉన్నటువంటి మమకారంతో మేమందరం కూడా ఆయన 102 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఆయనని మనందరం కూడా స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారందరికీ వారి బాటలో మేమందరం కూడా నడుస్తామని చెప్పేసి మేము కోరుకుంటూ ఇచ్చి అవకాశం ఇచ్చినటువంటి మా నరసన్న గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
కీర్తిశేషులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులైనటువంటి మన అందరి ఆరాధ్య దైవంగా భావించినటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా కొత్తపల్లి గ్రామం లోపల సభను ఏర్పాటు చేసిన సందర్భంగా ముందుగా మిత్రులు నర్సారెడ్డి గారికి మరి గ్రామస్తులకు ఆ విగ్రహాన్ని స్థాపించడానికి ముఖ్యంగా నడుము కట్టుకొని విగ్రహ స్థాపన చేసినటువంటి వయోవృద్ధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే మరి వేరే విధంగా కానీ ఏ విధంగా చూసుకున్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విభజింపడ్డప్పటికీ కూడా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రపంచ స్థాయి లోపలనే తెలుగు జాతి ఒకటి ఉంది, తెలుగు ప్రజలు ఒకటి ఉన్నదంటే ఈ గౌరవం తెచ్చినటువంటి ఘనత కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. ఎందుకంటే అంతకుముందు మనం చూసినట్లయితే ఎక్కడ కూడా తెలుగు ప్రజానీకానికి, తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎక్కడ కూడా సరైన గౌరవం లభించేది కాదు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత తెలుగు ప్రజలందరికీ ప్రపంచ స్థాయి లోపల కీర్తిని తీసుకురావాలన్న ఏకైక లక్ష్యంతో ఒక రాజకీయ పార్టీని వ్యవస్థాపన చేసి, అదేవిధంగా రాజకీయం అంటేనే అభివృద్ధి కొరకు ఏర్పాటు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. దాని తర్వాతనే ఎన్నో పార్టీలు వచ్చినప్పటికీ వేరే వేరే విధంగా కూడా ఎన్నో అవినీతి కార్యక్రమాలు కూడుకుపోయినప్పటికీ ఈ రోజు వరకు కూడా ఆయన ఉన్నా లేకున్నా కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక శిక్షణ సుశిక్షితులైన పార్టీగా అభివర్ణించబడుతుంది. ఎందుకంటే గతంలో ఒకసారి మనం చూసినట్లయితే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మంత్రి కూడా అవినీతి చేస్తే ఆయనను సస్పెండ్ చేసినటువంటి ఘనత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అప్పుడు ఆయనకే దక్కింది. ఈరోజు రాష్ట్రాలు వేరుపడ్డ తర్వాత కూడా ఆ రోజు ఉన్నటువంటి రాజకీయం లోపల ఆయన స్థాపించింది కేవలం ఏదైతే ఉన్న ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పి మంచి ఉద్దేశంతో రాజకీయ పార్టీని వ్యవస్థాపన ఏర్పాటు చేసిన తర్వాత మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు రెండు రాష్ట్రాలుగా విభజింపబడ్డ తర్వాత కూడా ఇప్పుడు మనము అభివృద్ధి చెందిందా చెందలేదని పక్కకు పెడితే ఇప్పుడున్నటువంటి పాలకులు గతంలో ఉన్న ఈ పార్టీ ఏ పార్టీలో ఉన్న కేవలం నాయకుల అభివృద్ధి చూస్తున్నారు తప్ప ప్రాంతాల అభివృద్ధి కాదు. కులాలు పార్టీలు అన్నిటికీ కూడా పక్కన పెట్టి నాయకులు గెలిచిన తర్వాత దానికే అభివృద్ధి కొరకు చూస్తున్నారు. మరి గతంలో చూసుకున్నటువంటి లీడర్లను చూసినట్లయితే ఎక్కడో ఒక 5% కూడా నాయకులు అభివృద్ధి చెందేవారు కాదు, ప్రాంతాల అభివృద్ధి చెందే విధంగా నాయకులందరూ కృషి చేసేవారు. గతంలో ఈ ప్రాంతం నుంచి కీర్తి చేసినటువంటి మహిపాల్ రెడ్డి గారిని మనం ఆదర్శం తీసుకుంటే ఏ పార్టీలో ఉన్నా ఆయనను కూడా ఇప్పటికి కూడా చిరస్మరణీయంగా మనం గుర్తుంచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ విధంగా ఎన్టీ రామారావు కింద ఉన్న వాళ్ళందరూ ఆ విధంగా కూడా నైపుణ్యమైనటువంటి నాయకులుగా తీర్చిదిద్దినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు ఇంకా కూడా ఇప్పటికి కూడా రాష్ట్రాలు వేరుపడ్డ తర్వాత కూడా వాళ్ళ వాళ్ళ లాభం కొరకు ఏదైతే పదవులు రావాలన్నా, పార్టీలో ఉండాలన్నా, రాజకీయంగా అధికార పదవులు అంటే ఇంకా విడిపోయినప్పటికీ ఏదైనా ఇష్యూ వచ్చిందంటే తెలంగాణ ఆంధ్ర అనే ఫీలింగ్ తీసుకొచ్చారు. గతంలో చూసినట్లయితే మీరు ఒకసారి నాగార్జున సాగర్ బై ఎలక్షన్లు వచ్చినాయంటేనే అక్కడ ఏదైతే ఉన్నదో రెండు పార్టీలు, జగన్ పార్టీ కానీ ఇక్కడ కేసీఆర్ పార్టీ కానీ, మళ్ళా ఉమ్మడి ఆంధ్రాలో కూడా అదేవిధంగా జరిగింది. ఇప్పుడు కూడా నీళ్లు దోచుకపోతారని చెప్పి ఆ రోజు అలజడి సృష్టించిపోయింది. గతంలో చూసినట్లయితే ముఖ్యమంత్రులను మార్చాలంటే ఏవైతే హిందూ ముస్లిం ఫీలింగ్ తెచ్చేది, ఇప్పుడు మంత్రులుగా ముఖ్యమంత్రులు ఎదగాలంటే ఏమనుకుంటారంటే మళ్ళీ ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తీసుకొస్తున్నారు. కాబట్టి దయచేసి కూడా మనమందరము ఏ పార్టీలో ఉన్న అలాంటి వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రెండు రాష్ట్రాలుగా విడిపోయిన అన్నదమ్ములుగా విడిపోయిన తర్వాత ఓల రాష్ట్రం వాళ్ళకి అయిపోయింది, ఇంకా దేన్ని దోచుకొని పోవడు, దేన్ని దాచుకుని ఉండదు. కాబట్టి మన ప్రాంతాల్లో మనం అభివృద్ధి చెందాలంటే ఏ పార్టీ మంచి దాని కొరకు మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్ప ఇంకా మళ్ళీ తెలంగాణలో ఆంధ్ర వాళ్ళకేం పని, ఇదేం పని అన్నలో మాత్రం మనం ఖచ్చితంగా నోరు మూయించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గత 100 సంవత్సరాల పార్టీలని చెప్పుకునే వారు కూడా అవి ఎక్కడో ఉన్నటువంటి పార్టీలు. ఈరోజు నేను ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నా అంటే అందరం కూడా వేరే పార్టీలో పోయినప్పటికీ కూడా ఇంకా కూడా ఏమంటారంటే ఒకళ్ళు గుజరాత్ పార్టీ అని లేకుంటే ఒకళ్ళు ఢిల్లీ పార్టీ అని పుట్టిస్తే మళ్ళీ ఏం చేస్తారు, పబ్బం గడుపుకోవాలని చూస్తారు. కాకపోతే తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా కేంద్ర పార్టీ రాష్ట్రం లోపల కాకుండా దేశంలోని ఒక పార్టీగా ఎదిగినట్లయితే మనకు కూడా గర్వకారణం. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత మంచి నాయకుల లోపల చంద్రబాబు నాయుడు కూడా ఒకరు. కాకపోతే మన దురదృష్టం అదృష్టం కానీ ఇంకా కూడా కొంతమంది వాళ్ళ స్వలాభాల కొరకు వాళ్ళ ప్రాంతీయ తత్వాన్ని భాషను రెచ్చగొడుతూ అప్పటికప్పుడు పబ్బం కొడుకోవాలని చూస్తున్నారు. కాబట్టి దీన్ని కూడా గమనించి మనందరం ఏ పార్టీలో ఉన్న మంచి పార్టీని మంచి నాయకులను ఆదరించాలి తప్ప అప్పటికప్పుడు ఇంకేంద్ర వాళ్ళకి ఇక్కడేం పని వీళ్ళకి అక్కడేం పని అని చెప్పి వాళ్ళ పబ్బాలు కడుక్కో మనం కూడా తిరగదు. అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా మంచిదాన్ని మంచి అనే విధంగా మనమందరం అలవడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయంలో చూసినట్లయితే ఎప్పటికప్పుడే ఒక ఇష్యూ వచ్చిందంటే తాత్కాలికంగా మనం బయటపడాలని రాజకీయ నాయకులు చెప్పింది మనం వింటున్నాం తప్ప మనము చెప్పేది వాళ్ళు వినే పరిస్థితి లేదు. స్వచ్ఛంగా ఒకటి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కింది స్థాయిలో, గ్రామాల స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో ఉన్న ప్రజల యొక్క నాయకుల యొక్క మాటలు వినే వాళ్ళు లేకుండా అయిపోయారు. కేవలం ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు చెప్తే ఇనుడు తప్ప కింది స్థాయిలో చెప్పి కింది నుంచి అభివృద్ధి చేసుకున్న పోదామన్న వాటి నాయకుల మాటలు ఎవరు వినే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి వాటిని అడ్డుకట్టేయాలంటే అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు, మండలం నాయకులు కూడా ముఖ్యంగా ఖచ్చితంగా ఎన్లో ఉన్న దాన్ని ఖచ్చితంగా కూడా వ్యతిరేకించి మన గ్రామాల అభివృద్ధి కొరకు, మండలాల అభివృద్ధి కొరకు పాటుపడ్డప్పుడే మనం కూడా మనందరం కూడా గతంలో ఉన్న పార్టీ కానీ మనకు కూడా మనం తెలిసి ఏదైతే తప్పు చేయకుండా ఉన్న వాళ్ళ మైతమనే నా వ్యక్తిగత అభిప్రాయంతో చెప్తూ, మరి ఈరోజు ఏ పార్టీలో ఉన్నా కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మంత్రులుగా, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యే గెలుస్తున్నారంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీగా సుచిత్తమైన శిక్షణ పొందిన వాళ్ళే ఈరోజు ముఖ్యమంత్రి అయిన, గతంలో ముఖ్యమంత్రి అయిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన వాళ్ళే. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు వేరే విధంగా కూడా వేరే ఏదైతే వాళ్ళ స్వలాభం కొరకు మంత్రులను, ఎమ్మెల్యేలను చూసుకుంటారు తప్ప కింది స్థాయిలో అభివృద్ధికి నోచుకోకుండా పోతున్నాయి. మరి చాలా విషయాల్లో కూడా ఎన్నికల్లో హామీలు ఇస్తూ అయిపోయిన తర్వాతే పక్కకి నెట్టేస్తూ మరి ఏదైతే 4 ఏళ్ళు మనం పబ్బం గడుపుకోవాలనే ఉద్దేశంతో రాజకీయం పోతుంది. మరి అసలు రాజకీయ వ్యవస్థనే ఈరోజు రాజకీయ చైతన్యం వచ్చిందంటే తెలుగుదేశం పార్టీతో చైతన్యం వచ్చింది. సంక్షేమ పథకాలు వచ్చినాయంటే తెలుగుదేశం పార్టీ పుణ్యమనే సంక్షేమలు. ఈరోజు రైతులకు ఏదైతే ఉచిత వ్యవసాయ, ఉచిత విద్య అంటున్నాము, ఉచిత వైద్యము, ఉచిత విద్య అంటున్నాము, ఆ రోజు ఏదైతే ఉన్నదో విద్యుత్ ఉచిత విద్యుత్ అంటే కేవలం హార్స్ పవర్కు 50 రూపాయలు చొప్పున వసూలు చేసి కేవలం ఉచిత విద్యుత్ తరఫునే ఆ రోజు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా కోఆపరేటివ్ లోన్లలో ఏదైతే రాయితీ, వడ్డీ రాయితీ ఉండేది, ఈరోజు చెప్తున్నారు పెద్ద హామీలు, కానీ అందులో 50% కూడా అమలు చేయడు. ఆ రోజు వడ్డీ రాయితీ కట్టిన వాళ్ళందరికీ వడ్డీ రాయితీ వచ్చేది. మరి ఈ విధంగా కూడా ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి పోతున్నారు. కాబట్టి మంచిగా గ్రామస్థాయిలో ఉన్నట్టు నాయకులు ఇప్పటికీ.
సందర్భంగా మరి కొత్తపల్లి గ్రామానికి మమ్మల్ని ఆహ్వానించి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరుడు నర్సారెడ్డి గారికి, మరి గ్రామస్తులందరికీ ఎన్టీఆర్ అభిమాన సంఘాల సభ్యులకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఎన్టీ రామారావు యుగ పురుషుడు, ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే నూతన ఒరవడి చేశారు మనకు. ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అంటే మద్రాసీలు అంటుండ్రు మనని, ప్రత్యేకమైన గుర్తింపు లేని సందర్భంలో ఆయన తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తీసుకొని నిదానాన్ని తీసుకొని మరి ఢిల్లీ పాలకుల్ని 9 నెలల్లో మనకు అధికారంలో చేపట్టిన నాయకుడు, మరి మహోన్నతమైన నాయకుడు. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలే నేటికి కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే ఆయన మరి ఆ రోజు హార్స్ పవర్కు ఆ రోజు మీటర్లు తీసేసి కరెంటుని తీసుకొచ్చిన చరిత్ర ఎన్టీ రామారావుకు. 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, గూడు గుడ్డు ఇవన్నీ తీసుకొచ్చి మరి ప్రజలకు చైతన్యవంతం చేసి ఎమ్మెల్యే అంటే ఎవడో హైదరాబాద్లో ఉండే స్థాయిలో ఉంటే దాన్ని తీసుకొచ్చి నడి ఊర్లో తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్ది. మరి ఆ సందర్భంగా ఈ సందర్భంగా ఆయనని స్మరించుకున్నాం. మనం ఏ పార్టీలు ఉన్నా ఇంకెక్కడున్నా మరి ఈ ఆత్మీయత ఆయన పెట్టిన సందర్భము మరి ఏంటో తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏడగలిసిన మరి ఇంటి కుటుంబ సభ్యులు ఎక్కడ ఉంటుంది. ఇప్పుడు వివిధ పార్టీలో ఉన్నా మనం ఎక్కడున్నా తెలుగుదేశం అనే మూలంతో ఉన్నాం కనుక మనము ఇట్లనే కలుసుకునాలని కోరుకుంటూ ఇంకా రాబోతనంలా ఇంకోసారి మేము మొన్న అనంతరెడ్డి నేను ఒక సందర్భంలో అనుకున్నాం, ఇది 2 కాన్స్టిట్యున్సీలలో ఒక పరి పెట్టి మరి పాత వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తే మనం అందరం చూసి మా వెంకటేశ్వరరావు గారితో మాట్లాడి ఇంకా పాత నాయకులతో అందరితో మాట్లాడి ఒక గెట్ టుగెదర్ పెట్టుకుందాం మరోసారి. ఎందుకంటే ఎక్కడున్నా మనం ఏ పార్టీలో ఉన్నా లాస్ట్కి ఏమంటున్నారు, వీళ్ళు తెలుగుదేశంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అంటున్నారు. మీరు ఏ పార్టీలో ఉండండి ఎక్కడన్నా ఉండండి వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని చెప్తున్నారు. ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసినా ఈయన పలానా తెలుగుదేశంలో ఇట్లా ఉండే అని చెప్తున్నారు తప్ప ఈ పలానోడు పలానోడు అని చెప్తలేరు. మన ఐడెంటిటీ తెలుగుదేశమే కనుక మన అందరం మరి రాబోతున్న మన సోదరులందరినీ సుగా ఇంకా దాన్ని తీసుకొచ్చి రాబోతనంలో ఆర్మూర్ పాత తాలూకాల ఉన్న వాళ్ళందరం ఒకసారి గెట్ టుగెదర్ అవుదామని, దానికి అందరూ సహకారం మీరు ఇవ్వాలని, మేము దేనుకున్నా అయినా మేము ఉన్నామని మీరు నర్సారెడ్డి గారిని, మైపాల్ని, మల్లారెడ్డిని, మరి గంగాని వీళ్ళందరూ, ఎందుకంటే ఈ నాంది పలికినందుకు మేము నా ప్రత్యేకమైన అభినందనలు శుభాభినందనలు తెలియజేసుకుంటూ
సభాధ్యక్షులు కొత్తపల్లి నరసారెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్, మరియు అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు మోతే రామగౌడ్ గారు, అనంతరెడ్డి గారు,
హలో వస్తున్నా.
అందరానిగా.
మరియు ఇతరత్ర నా సోదరులందరూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ శుభాభివందనం తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్టీఆర్ అంటే సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు అంటే NTR అనే పేరు రాష్ట్రంలో, సమైక్య రాష్ట్రంలో వినబడుతుండే.
3 o'clock చెప్తుంది. సరే, మరి రేపు ఏమైనా అవుతుందా? వచ్చి సంతకం పెట్టిపోతుంది.
ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుగు చాటి చెప్పినటువంటి తానా సభలకు ఎన్టీ రామారావు గారు వెళ్తే ఒక్క ఇంగ్లీష్ పదము, ఒక హిందీ పదం లేకుండా కూడా అచ్చు తెలుగుగా మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారే అని చెప్తున్నా.
గంట అటు ఇటు అయినా రమ్మను, చేతుకొని మళ్ళీ రేపు తెల్లారి, రేపు అటు ఇటు అయిపోతే ఆడ సీరియస్ అయింది. నేను పోయి అడిగి నేను చెప్పింది సరే అడిగి.
ఎందుకంటే ఒక్క అక్షరం కూడా ఇంగ్లీష్ పదం వాడకుండా, హిందీ పదం వాడకుండా ప్రపంచ దేశానికి చాటి చెప్పినటువంటి ఎన్టీ రామారావు. మరి ఆ స్ఫూర్తి మన అందరికీ ఆయన ఒక విధి విధానము, మరియు ఈ రోజుల్లో విధులు విధానాలు ఏమి లేకుండా పోయినాయి రాజకీయాల్లో. మరి మనము ఇంతమంది ఉన్నామంటే ఒక క్రమ, ఒక శిక్షణ, క్రమశిక్షణగా ఉన్నటువంటి మన మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ అప్పుడప్పుడు మనము ఇట్లా కలుస్తూ ఉంటే మరి ఒక బాట వేసిన వాళ్ళం అవుతాం. మరి స్ఫూర్తిగా మనం నిలవాలనుకుంటే రానున్న రోజుల్లో మరి తెలంగాణలో ఒక ఎన్టీఆర్ ముందుకు తీసుకుపోవాలంటే ఇలా జూనియర్ ఎన్టీఆర్ కూడా మనకు అవసరం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ సభంగా తెలియజేసుకుంటూ జై హింద్.
ఇప్పుడు వచ్చేసి ఇదైందన్నారు. నమస్తే నమస్తే.